ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో రక్తదాన శిబిరం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా సూళ్లూరుపేట జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో నాయుడుపేటలోని వీపీఆర్ కాంప్లెక్స్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. సోమవారం జరగబోయే పుట్టినరోజు వేడుకల్లో భాగంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులకు ప్రవీణ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ, టీడీపీ నాయకులు నెలవల రాజేష్, గిండి సతీష్, జానకీరాం, బుల్లకాయల కిరణ్, బాలు శెట్టి, జన సైనికులు, నాయకులు పాల్గొన్నారు.
ఇది కొత్తగా ఫౌండేషన్ ఓపెన్ అయిందా?
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
పవన్ నువ్వు కాబట్టి నీకు
హ్యాపీ బర్త్డే. మళ్ళీ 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 పెట్టిన ఫోటో బాగా.
ఇటు చూడు.
అవునా?
తిట్టండి, ఏం కాదు, తింటారులే తింటారులే.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మన జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మామూలుగా ప్రతి ఏటా ఒక ఆనవాయితీగా సేవా కార్యక్రమాలు చేపట్టే జన సైనికులకి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అధికారం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలాగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనే జన సైనికులు ఈరోజు ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి ఉప ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమిలో భాగంగా మనం ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. ఈరోజు నాయుడుపేట టౌన్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి మన నాయుడుపేట మండలాధ్యక్షుడు గిండి సతీష్ గారికి, ఉపాధ్యక్షులు బొల్లకాయల కిరణ్ గారికి, టౌన్ నాయకులు జానకిరామ్ గారికి, అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా ముందుండి కష్టపడి పనిచేసి వెనక పనిచేసిన తర్వాత కనపడకుండా వెళ్ళిపోయినటువంటి మా బాలు శెట్టికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదే అదేవిధంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ శిబిరాన్ని ప్రారంభించినటువంటి మన టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్ గారికి, అదేవిధంగా నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ మా ఇద్దరికి పెద్దన్న సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇదే విధంగా ఇందాక మా అన్న చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఒక మంచి పరిపాలన అందించే విధంగా ముందుకెళ్తున్నారు. ప్రజలందరి మన్నన వచ్చిన రెండు నెలల్లోనే ప్రజలందరి మన్ననలు ఈరోజు కూటమి ప్రభుత్వం పొందుతోంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వల్లనే. ఆయన వాళ్ళ అడుగుజాడల్లోనే మేము కూడా నడుచుకుంటూ ప్రజలకి ఇక్కడ మంచి పరిపాలన అందించే విధంగా, అభివృద్ధి సంక్షేమం అందే విధంగా మేము కూడా ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి గొడవలు పడకుండా కలిసిమెలిసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.